మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
వర్షాకాలం వచ్చిందంటే వ్యాధులు వస్తాయి. అందుకే ఈ సీజన్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం శ్రద్ధ పెడితే మీరు అనేక వ్యాధుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఈ సీజన్లో చాలా మంది వేడి నీటిని లైట్ తీసుకుంటారు. కానీ వేడి నీటి వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వేడి నీరు తాగే అలవాటు చేసుకుంటే ఈ వ్యాధులను చాలా వరకు నివారించవచ్చు. వేడి నీటితో కలిగే లాభాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. వర్షాకాలంలో వేడి నీరు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడడమే కాకుండా రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందని వైద్యులు చెప్తున్నారు. వేడి నీరు తాగినప్పుడు అది శరీరం లోపలికి వెళ్లి లోపల పేరుకుపోయిన విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఇది కడుపును క్లీన్ చేయడమే కాకుండా గ్యాస్, అసిడిటీ వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. వర్షంలో తరచుగా జీర్ణ సమస్యలు ఉన్న వారికి వేడి నీరు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. గోరువెచ్చని నీరు తాగడం వల్ల గొంతు, ఛాతిలో పేరుకుపోయిన క్షేమం కూడా తొలగిపోతుంది. ఇది శ్వాసను సులభతరం చేస్తుంది. వర్షాకాలంలో తరచుగా జలుబు, దగ్గు వస్తుంది. అటువంటి పరిస్థితిలో వేడి నీరు తాగడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది గొంతుకు రిలీఫ్ ఇస్తుంది, ఇన్ఫెక్షన్ పెరగకుండా నిరోధిస్తుంది. దీనితో పాటు వేడి నీరు చర్మానికి కూడా మంచిది. శరీరం లోపలి నుండి శుభ్రంగా ఉన్నప్పుడు ముఖం కూడా మెరుస్తుంది. చాలా మంది ఉదయాన్నే నిమ్మకాయ, తేనె కలిపిన గోరువెచ్చని నీటిని తాగుతారు. ఇది బరువు తగ్గడంలో సహాయపడడమే కాకుండా శరీరానికి శక్తిని కూడా ఇస్తుంది. వర్షాకాలంలో కూడా ఈ అలవాటును కొనసాగించాలి. బయటి ఆహారం ఎక్కువగా తినేవారు తప్పక దీన్ని అలవాటు చేసుకోవాలి. అయితే నీరు చాలా వేడిగా ఉండకుండా చూసుకోవాలి. చాలా వేడి నీరు గొంతు, కడుపు లోపలి పొరను దెబ్బతీస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ గోరువెచ్చని నీటిని తాగండి. వర్షాకాలంలో వేడి నీరు త్రాగడం అనేది ప్రభావవంతమైన ఇంటి నివారణ. ఇది జీర్ణక్రియను చక్కగా ఉంచడంలో, వ్యాధులను నివారించడంలో, శరీరాన్ని డీటాక్సిఫై చేయడంలో సహాయపడుతుంది. మీరు కూడా ఈ సీజన్లో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటే రోజుకు కనీసం 2 నుండి 3 సార్లు గోరువెచ్చని నీటిని త్రాగాలి. ఈ అలవాటు మామూలుదే అయినా దాని ప్రయోజనాలు చాలా ఉన్నాయి. సో మీరు కూడా గోరువెచ్చని నీటిని తాగడం అలవాటు చేసుకోండి. రోగాలు మీ దరికి రావు. అది మ్యాటర్.